Mangalagiri శాసన స్తంభం వద్ద అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహాసభ రాష్ట్ర శాఖ అధ్యక్షులు దేవతి భగవన్నారాయణ, నాయకులు మాజేటి గోపాలకృష్ణ, గాదంశెట్టి సుజాత, మేకల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. భాషా సంయుక్త రాష్ట్రాల్లో కలిసి ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రాన్ని మన ఆంధ్రప్రదేశ్ని విడగొట్టడానికి అహోరాత్రులు శ్రమించి ఆయన చేసిన త్యాగానికి ఫలితంగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నివాళులర్పిస్తున్నాము. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరపున ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమంలో మహిళలు అందరూ కలిసి పాల్గొని పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతి ఘనంగా నివాళులర్పిస్తున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మన ఆర్యవైశ్యులందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, అందరూ కూడా తలుచుకోవాలి ఆయన్ని, ఆయన చేసిన కార్యక్రమాల్ని, ఆయన చేసిన త్యాగాన్ని కూడా. జోహార్ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ పొట్టి శ్రీరాములు గారికి.
భాషా ప్రయుక్త రాష్ట్రాలకు బీజం వేసి ఏ భాష మాట్లాడే వారికి అవసరం మరి ఆ ప్రాంత రాష్ట్రం ఏర్పడాలనే దాంట్లో భాగంగా యాభై ఆరు రోజులు అకుంఠిత దీక్షతో, యాభై ఎనిమిది రోజులు అకుంఠిత దీక్షతో మరి నిరాహార దీక్ష చేసి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు మాట్లాడే వారందరి కోసం ఒక రాష్ట్రం కావాలని ప్రాణత్యాగం అనంతరం ఏర్పడినటువంటి భాషా రాష్ట్రాలు ఆరు రాష్ట్రాలుగా ఏర్పడ్డాయి. అలాంటి మహానుభావుణ్ణి గుర్తుంచుకుని ఈరోజు వారు పరమపదించినటువంటి ఈరోజు మరి ప్రజా రాజధాని ఏర్పరిచినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా రాష్ట్ర గవర్నమెంట్ తరపున విశేషమైనటువంటి కార్యక్రమం కూడాను ఈ రోజున విజయవాడ నగరంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమంలో విచ్చేసి మరి ఎవరైతే ప్రాణాలు అర్పించి మరి నివాళులు అర్పించిన తర్వాత వచ్చినటువంటి రాష్ట్రానికి వరుస క్రమంలో ఈ రోజున నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా ఉండి ఆయన మరి విశేషంగా గుర్తుపెట్టుకొని.
ఈరోజు అమరజీవి అలాగే తెలుగు జాతి కోసం, తెలుగు ప్రజల కోసం యాభై ఆరు రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఒక ప్రత్యేక రాష్ట్రం అంటేనే తెలుగు వారి యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలోనే ప్రాణత్యాగం చేయడం అనేది ఎంతో బాధాకరమైనటువంటి విషయము. ఆయన ప్రాణత్యాగంతోనే మద్రాసులో ఉన్నటువంటి తెలుగు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని నెహ్రూ గారు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఏర్పాటు చేయడం జరిగిందండి. తరువాత మనకి మద్రాసులో ఉన్నటువంటి తెలుగు వారికి ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు కావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలండి. ఇప్పటికీ ముప్పై ఏళ్లకు పూర్వం వరకే కూడా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు ఆయనకి నివాళులు అర్పించే కార్యక్రమాలు చేసేవారు. కానీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నాటికి వచ్చేసరికి కేవలం కొంతమంది మాత్రమే ఆయనకున్నటువంటి ఆ ప్రేమ అభిమానం మీద ఆయన యొక్క త్యాగాన్ని గుర్తించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము.
మరి వర్ధంతి జరుపుకోవటం అందరూ కలిసి కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఆర్యవైశ్య సంఘాలతో కలిసి మరి ఈ రోజున ఇక్కడ పూలదండలు వేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఆ రోజు మరి నిరాహార దీక్ష దీక్ష చేసే రోజున ఒక్కరు కూడా వారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు లేరు. ఆ ఒక మద్రాసులో నిరాహార దీక్ష చేస్తుంటే యాభై ఆరు రోజులు. అప్పట్లో మరి ఘంటసాల గారు ఎన్నో పాటలు పాడి చైతన్యం తెచ్చి మన తెలుగు వాళ్ళకి మరి ఉత్తేజనం కలిపి ముందుకొచ్చే విధంగా తోడ్పాటు చేశారు.
అండి. ఆర్యవైశ్య ప్రముఖుడైన అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనందరం ఇవాళ స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన సబర్మతి ఆశ్రమంలో ఉన్నప్పుడు గాంధీ గారి పిలుపు మేరకు మన ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఆయన నిరాహార దీక్ష చేపట్టి ఆయన ప్రాణాలు త్యాగం చేశారు. ఇవాళ ఆయన మనం ఘనంగా స్మరించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.